ఇంకో ఆశ్చర్యమైన విషయం చెప్తానండి, ప్రపంచం మొత్తం ఆలకించి వినాలి భారతదేశాన్ని చూసి మన భక్తి ఉద్యమాన్ని. ప్రపంచంలో లేదు ఎక్కడ, ప్రపంచంలో దేవుడు ఉన్నాడు, భక్తుడు ఉన్నాడు, కానీ భక్తి ఉద్యమం భారతదేశంలో ఉంది. ఇది వేరు. మరి భక్తుడు దేవుడికి ఏం చేస్తాడండి? దేవుడికి దండం పెట్టుకుంటాడు, భయపడతాడు. పైపెచ్చు ఆ పుస్తకాల్లో రాశారు, నాకు భయపడు, నాకు భయపడు అని రాశారు. పులొచ్చి నాకు భయపడమని చెప్పదు. పులొస్తే మనం అందరం ఇక్కడి నుంచి కిటికీలు దూకి పారిపోతాం. ఇది పులి అని మనకు తెలుసు కాబట్టి. కానీ పులి వచ్చి నాకు భయపడని చెప్పింది అనుకోండి, దాని అర్థం ఏంటంటే పులి కాదు, పులి వేషగాడు అని, అంతే కదా. నిజమైన పులి ఇప్పుడు కూడా నాకు భయపడమని చెప్పదు, దాన్ని చూసి మనం ముందరే పారిపోతాం. ఆశ్చర్యం ఏంటంటే అలాంటి దేవుళ్ళు ఉన్నారు బయట. నేను దాన్ని విమర్శించడం కాదు. ఎంతసేపు భయపడతామంటే దేవుడికి? భక్తి ఉద్యమం దేవుడికి భయపడలేదు, దేవుడిని ప్రేమించింది, దేవుడితో ఎకసెక్కలాడింది. భక్తి ఉద్యమంలో దేవుడు ప్రియుడండి, దేవుడు తండ్రి, దేవుడు తల్లి. ఎవడబ్బా సొమ్మని కులుకుచూ తిరిగేవాడు రామదాసు. దేవుడు అంటే భయం లేదండి మాకు, దేవుడు మా ప్రియుడు, మా ప్రేమ. మేము దేవుడిలోనే జీవిస్తాం, దేవుడితో ఆడుకుంటాం, దేవుడిని నవ్విస్తాం, మేము నవ్వుతాం, ఏడిస్తాం, మేము ఏడిపిస్తాం, మేము దేవుడితో నిత్యం సహజీవనం చేస్తాం. ఎక్కడైనా ఉందా ఈ తత్వం? దేవుడు మా ప్రియుడు అంటే దేవుణ్ణి తన భర్తగా కొలిచినటువంటి భక్త తత్వవేత్తలు ఉన్నారు. దేవుణ్ణి తమ యొక్క ప్రియుడిగా తమ మిత్రుడిగా భావించి దారి దీపంగా భావించినటువంటి వాళ్ళు, సమస్తము భావించినటువంటి వాళ్ళు దేవుణ్ణి ఈ విధంగా సంపాదించనున్నారా? ఈ భక్తి ఉద్యమం ఏ అన్యాయం భారతదేశంలో హిందూ మతంలో జరిగిందో దాన్ని మనం గతంలో సరిదిద్దాం. భక్తి ఉద్యమంలో మహిళలు ఉన్నారు, భక్తి ఉద్యమంలో శూద్రులు ఉన్నారు, భక్తి ఉద్యమంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని తెగల వాళ్ళు ఉన్నారు. అసమానత్వాన్ని మనం తీసేసాం, ద్వేషాన్ని తీసేసాం, గొప్ప విలువల్ని అన్ని చోట్ల భగవంతుడు దాన్ని స్థాపించాం. ఆ పని దయవుంచి మరొకసారి చేయండి భారతదేశంలో.